హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మేము one earth one life first anniversary celebrations అయితే అదిరిపోయేలాగా చేసుకున్నాం. అసలు ఒక సంక్రాంతి పండగ ఎలా జరుగుతుంది, మన ఇళ్లలో ఏదైనా ఫంక్షన్స్ జరిగితే ఎంత గ్రాండ్గా జరుపుకుంటాం, అంతకంతగా మేమైతే ఇక్కడ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుపుకోవడం జరిగింది ఈరోజు. దీంట్లో భాగంగానే కేక్ కటింగ్ కూడా చేసుకుంటున్నాం. నేను లాస్ట్ వీడియోస్లో అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది పెట్టాను. అది చూడలేదు అంటే ఎవరైనా మన వీడియోస్లోకి వెళ్ళి అక్కడ చూడండి. ఇప్పుడైతే మేము ఇక్కడ కేక్ కటింగ్ చేయబోతున్నాం అనమాట. One year one earth one life బేబీకి అనమాట. ఇప్పుడైతే ఈ బేబీ పుట్టి వన్ ఇయర్ అయింది, విజయవాడలో స్టార్ట్ అయింది. ఒక చిన్న వాట్సాప్ గ్రూప్గా స్టార్ట్ అయిన ఈ వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే గార్డెనింగ్ గ్రూప్ ఇంతకు ఇంతై దినదినాభివృద్ధి చెందుతూ వన్ ఇయర్లో థౌజండ్ పీపుల్ని క్రాస్ చేసింది. దీని సందర్భంగా సెలబ్రేషన్స్ చేసుకోవాలా వద్దా చెప్పండి? అందుకే ఇంతలా గ్రాండ్ సెలబ్రేషన్స్ అయితే జరుపుకోవడం జరిగిందనమాట. దీంతో పాటుగా మొక్కలు, విత్తనాలు ఇలా డిస్ట్రిబ్యూషన్ అయితే మనకి ఎవ్రీ మీట్కి జరుగుతూ ఉంటుంది కదా, అది కూడా జరిగింది. అసలు ఒక మొక్క పెట్టి అది పెరుగుతూ ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది. అలా మొక్కల పిచ్చోళ్ళు అంటే మొక్కలు పెంచే ప్రేమికులు అంటారు కదా, అందరూ ఒకే దగ్గర గ్యాదర్ అయితే ఇంకా అసలు దానికి అంతే ఉండదనమాట. అంత ఆనందాన్ని ఎంజాయ్ చేస్తారు ఎవరైనా. మొక్కలను పెంచి ప్రకృతిని ప్రేమించే ఎవరైనా సరే ఇలాంటి మీట్లు జరిగినప్పుడు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు, అంతలా సంతోషపడతారనమాట. ఈ సంతోషాన్ని మనం వేలల్లో లక్షల్లో కూడా కొనుక్కోలేమన్నమాట. ఎక్కడ కొనుక్కోవడానికి కూడా దొరకనంత సంతోషం ఈ గార్డెన్ మీట్లో మనకైతే లభిస్తుంది. ఖచ్చితంగా నేనైతే చెప్తాను, ఎవరైనా మొక్కలు పెంచుతూ ఉన్నారు, మాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక మీ గార్డెన్ మెయింటైన్ చేయాలి అనుకుంటే ప్రకృతి పద్ధతిలో మనం పంటలు పండించుకొని ఆరోగ్యకరంగా తినాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏం చేయాలి తెలియని ప్రతి ఒక్కరికి కూడా మా గ్రూప్లోకి హార్టీ welcome అండి. కంపల్సరిగా అందరినీ యాడ్ చేస్తాము. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే మొక్కల్ని ఎలా పెంచాలి, ఎలా పెంచితే మంచి మంచి ఈల్డింగ్ వస్తుంది, బోల్డ్ అన్ని వెరైటీసు ఒకే ఒకే దాంట్లో బోల్డ్ అన్ని వెరైటీసు, అలాగే నాటు విత్తనాలు, ప్రకృతి సిద్ధంగా పెంచడానికి ఏ ఏ విధమైన విత్తనాలు అనుకూలంగా ఉంటాయి, ఇవన్నీ చాలా నాలెడ్జ్ని మనకి మన తోటి గార్డెనర్స్ అయితే ఇక్కడ మనకు అందించడం జరుగుతుంది. అలాగే మనకి తెలియని కొన్ని విషయాలు కూడా ఎక్స్పర్ట్ల ద్వారా మనకి తెలియజేయడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా చాలామంది చాలా రకాలుగా బెనిఫిట్ అయితే పొందొచ్చు. మనం ఒక్కరమే మన ఇంట్లో మొక్కలు పెంచుతూ ఉన్నప్పుడు మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది ఇంతేలే అని వదిలేస్తామన్నమాట. అలా కాదు, ఇక్కడైతే పోటీ పడి ఒకరికొకరు మొక్కలు పెంచడం, పువ్వులు పూయించడం, కాయలు కాయించడం, ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతులు అన్నీ ఫ్రీగా ఒకరికొకరు షేర్ చేసుకోవడం, గ్రూప్ ఆర్డర్స్ పెట్టుకొని తెచ్చుకోవడం, న్యాచురల్ పద్ధతిలో మనం ఎలా పండించాలి, ఇలాంటి విషయాలు బోల్డ్ అని మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా రకరకాల వెరైటీస్ మొక్కలు, పూల మొక్కలు నర్సరీలో కూడా దొరకరన్ని వెరైటీస్ అయితే మన గార్డెన్ గ్రూప్లో దొరుకుతాయి. కావాలనుకునే వాళ్ళైతే ఇప్పుడే జాయిన్ అయిపోండి. నేనైతే యాడ్ చేస్తాను. మీరు కామెంట్లో మీ పేరు, మీ ఊరు చెప్పండి ఒకసారి. నేను మొబైల్ నంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ నంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? నేను స్క్రీన్ మీద కూడా నంబర్ ఇస్తాను, చూసి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నంబర్లో జాయిన్ అవ్వచ్చు. Thank you so much.